అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ఆత్మాభిమానానికి, అహంకారానికి, ఆత్మగౌరవానికి, అభిమానానికి వీటన్నింటికి మధ్య జరుగుతున్న ఘర్షణ. కొంతమంది పర్టికులర్గా కొంతమంది నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, అసలు నా వెనక ఏం జరుగుతుంది, నన్ను ఏం చేయాలనుకుంటున్నారు, నేను ఎటువంటి వాడిని, నా వ్యవహారం ఏంటి, నా వ్యక్తిత్వం ఏంటి, ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే నేను స్వతహాగా ఏ ఒక్కరిని శత్రువులుగా చూడను, ఏ పార్టీని చూడను, ఏ మనుషుల్ని చూడను. కానీ నన్ను శత్రువులుగా ఎవరైనా భావిస్తే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కర్మ. ఈ మధ్య నన్ను టార్గెట్ చేస్తూ, నా ఫేస్ చూపిస్తూ, లేదా నా ఫేస్ బ్లర్ పెట్టి చూపిస్తూ, నా పేరు వాడుతూ, నా మన ఛానల్ పేరు వాడుతూ నన్ను విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు. నిన్న తెలంగాణ మిత్రుడు జర్నలిస్ట్ శంకర్ ఒక వీడియో చేశాడు నా మీద. చేస్తే కింద కామెంట్లు కొంచెం ఇబ్బందికరంగా మరీ అసహ్యంగా వచ్చాయి. నేను ఆ వీడియోని మొదట పట్టించుకోలేదు. ఆ తర్వాత బీజే బీఆర్ఎస్ అండ్ వైసీపీ వాళ్ళు కలిపి ఆడుతున్న డ్రామా ఏమోలని వదిలేసి దాని మీద ఒక వీడియో నిన్న సాయంత్రం చేశాను. కాకపోతే అది నైట్ అంతా మంచి వ్యూస్ వచ్చి చాలామంది మన సబ్స్క్రైబర్స్ సుమారుగా ఒక నాలుగు వందల ఎనభై రెండు మంది అండి నాకు పొద్దున్నుంచి మెసేజ్ పెట్టారు, అన్న దీని మీద నువ్వు రియాక్ట్ అవ్వు, దీని మీద నువ్వు రియాక్ట్ అవ్వు. ఏం రియాక్ట్ అవుతాను, ఏం రియాక్ట్ అవుతాను చెప్పండి? నా గురించి అందరికీ తెలిసే కదా మీరు నా వీడియోస్ చూస్తున్నారు, ఇంకా కొత్తగా రియాక్ట్ అవ్వు రియాక్ట్ అవ్వు అంటే ఏం రియాక్ట్ అవుతా? సరే, ఫైనల్గా ఒకసారి రియాక్ట్ అవుదామని డీటెయిల్డ్గా చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. మొత్తం చెప్తా, ఈ వీడియోలో చాలా విషయాలు చెప్తా, including my personal details, including my profile, అన్ని విషయాలు చెప్పేస్తా. ఒక ట్రాన్స్పరెన్సీ అంటే ఎలా ఉంటుంది, ఒక యూట్యూబర్, ఒక జర్నలిస్ట్ ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుందో అవన్నీ చెప్తా ఈ వీడియోలో. నన్ను ఇంకోసారి ఎవరైనా మాట్లాడాలి అంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా. సరే, మెయిన్ కంటెంట్కి వెళ్ళే కంటే ముందు ఈ శంకర్ అనే మిత్రుడు, మన మిత్రుడే, అతను ఏం చెప్పాడంటే, యాక్చువల్లీ శంకర్ అనే వ్యక్తి ఎవరనేది నేను పెద్ద పట్టించుకోలే. అతన్ని మన మీద వీడియోస్ చేసిన తర్వాత అతను ప్రొఫైల్ అంటే అతను ఏ పార్టీ అనేది తెలిసింది. సో అతను నిన్న ఒక వీడియో చేశాడు, ఏపీలో వీళ్ళతో జాగ్రత్త అని చెప్పి నా ఫేస్ పెట్టి నా గురించి చెప్తూ వీడియో చేస్తే కింద కామెంట్లన్నీ కూడా మనకు యాంటీగానే వచ్చాయి, నాకు యాంటీగానే వచ్చాయి. అతను బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి, అతని చేత వీడియో చేయించి వైసీపీ గ్రూపుల్లో బాగా సర్క్యులేట్ చేశారు. దాంతో మెయిన్ చాలా గుండుసూది కర్రీ సీనుగాడు వీడి గురించి బాగా చెప్పారు, వాడికి ఇలాంటి శిక్ష గుండుసూది సీనుగాడికి విధించాలి అని చెప్పి ఒక కామెంటు. అలాగే మీరు చెప్పకపోయినా నెంబర్ వన్ ఇందులో మన కర్రీ సీనుగాడు ఉంటాడు అని చెప్పి ఒక కామెంటు. ఇట్లా వచ్చిన చాలా కామెంట్లు నాకు వ్యతిరేకంగానే ఉన్నాయి, నాకు వ్యతిరేకంగానే ఉన్నాయి. నేను ఈ వ్యతిరేకంగా ఉన్నాయి కదా, సొసైటీలో నా మీద ఇంత వ్యతిరేకత ఉందా అని నేనేం ఫీల్ అవ్వట్లా. ఎందుకంటే ఇది పర్టికులర్గా ఒక బ్యాచ్, సోకాల్డ్ బ్యాచ్, ఆ బ్యాచ్లో ఈ వీడియో సర్క్యులేట్ చేసుకొని వాళ్ళు కామెంట్ చేస్తున్నారు కాబట్టి నేను ఏం ఫీల్ అవను. కానీ మన సబ్స్క్రైబర్స్కి తెలియదు కదా, వీళ్ళు టార్గెటెడ్గా వీడియో చేశారు, టార్గెటెడ్ గ్రూపుల్లో పెట్టారు, టార్గెటెడ్గా కామెంట్స్ చేస్తున్నారని తెలియదు కదా. అన్న నీకు వ్యతిరేకంగా కామెంట్లు వస్తున్నాయి, నీ మీద పెద్ద కామెంట్లు వస్తున్నాయి, నువ్వు రియాక్ట్ అవ్వాలి అని అడుగుతున్నారు. సో ఇక్కడ యూట్యూబ్ ఆల్గారిథం కానీ యూట్యూబ్ కానీ ఎలా ఉంటుందంటే, ఒక పెంట, ఒక దరిద్రగొట్టు వ్యవహారం. ప్రపంచంలో ఒక దరిద్రం అంతా సోషల్ మీడియాలో ఉంది, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నింటిలోనూ ఉంది. నేను కూడా ఆ దరిద్రంలో భాగస్వామిని అయినందుకు అప్పుడప్పుడు సిగ్గుపడతా. అందుకే ఎప్పుడైనా ఎనీ టైం ఛానల్ క్లోజ్ చేసేయచ్చు అని చాలాసార్లు నేను మీకు సంకేతాలు ఇచ్చాను. ఎందుకంటే ఇటువంటి పెంటలో మనం ఎక్కువ కాలం ఉండలేం. వాడి చేత వీడి చేత ప్రతి ఒక్కరి చేత మాటలు పడుతూ ఎక్కువ కాలం ఉండలేం. సరే, నేను అదంతా చెప్తాను, ఒకసారి చూద్దాం. సో ఇతను చేశాడు జర్నలిస్ట్ శంకర్, ఇతను బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అతను టార్గెట్ చేశారు, కేసు పెట్టారు, కొట్టారు. అతను బీఆర్ఎస్కి మరింత అనుకూలంగా అయిపోయాడు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ చేత కూడా వీడియోలు చేయించి ఆంధ్రప్రదేశ్లో వైరల్ చేస్తున్నారు. ఆ ప్లాన్లో భాగంగా నా మీద వీడియోలు చేశారు. అసలు నన్నే టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ ఇంకో మీకు కొన్ని చూపిస్తా. ఇంతవరకు వచ్చాం కాబట్టి చూపించకపోతే ఎట్లా? నా మిత్రుడు, మన మిత్రుడే బీసీ రెడ్డి గారు. నిజానికి ఆయన Content బాగుంటుంది, వీడియోస్ బాగుంటాయి, చాలా కష్టపడి పైకి వచ్చినట్టు. ఆయన ఒక ఫక్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ అభిమాని. అతను కూడా నన్ను టార్గెట్ చేస్తాడు. ఆయన కూడా నన్ను టార్గెట్ చేస్తూ చాలా వీడియోస్ చేశాడు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో టార్గెట్ చేస్తాడు. నా మీద కేసు కూడా వేస్తానన్నాడు. ఇదిగోండి, టీడీపీ కార్యకర్త యూజ్లెస్ ఫెలోనా, వాళ్ళ కోసం ఎన్ని మాటలు పడ్డానికైనా నేను సిద్ధమని నా గురించే చేశాడు. అలాగే టీడీపీ ఎమ్మెల్యేలు చికెన్ షాపుల దగ్గర కమిషన్లు కొడుతున్నారా, తప్పుడు ఆరోపణలపై కేసు వేస్తున్నా అని చెప్పి నా మీద కేసు వేస్తానని చెప్పి నేను టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది చికెన్ దగ్గర కమిషన్ తీసుకుంటున్నారని చెప్పానని నా మీద కేసు వేస్తానని వీడియో చేశాడు. ఆ తర్వాత ఆయన వీడియో చేసిన నెల రోజుల తర్వాత ఆ చికెన్ షాపులో, ఆ నియోజకవర్గంలోని చికెన్ షాపుల వాళ్ళు అందరూ కూడా ఆ జిల్లా ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చారు, కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, పార్టీ పెద్దలకు కంప్లైంట్ ఇచ్చారు. నేను చేసిన వీడియోనే నిజం అని బయటకు వచ్చింది. సో ఇదిగోండి, అంటే ఇక్కడ టీడీపీ వాళ్ళు కూడా నన్ను శత్రువుగా చూస్తున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారు. అంతెందుకు, మహాసేన రాజేష్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తెలుసుగా మీకు. ఆయన నా మీద ఎన్ని వీడియోస్ చేశాడో తెలియదా మీకు? ఇదిగోండి మహాసేన రాజేష్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో టీడీపీ ఓడిపోవాలని డబుల్ గేమ్ ఆడుతూ అడ్డంగా దొరికేసిన గుండుసూది ఎమ్మె మహాసేన రాజేష్. టీడీపీపై విషం చిమ్ముతున్న గుండుసూది వీడియో వేసి మరీ బండారం బయట పెట్టిన మహాసేన రాజేష్. బా, వీడియో వేసి మరీ బండారం బయట పెట్టేశాడంట. టీడీపీ మీద విషం చిమ్ముతున్న మహాసేన గుండుసూది అంట. బట్టబయలైన గుండుసూది కుట్ర, టీడీపీపై జరుగుతున్న రహస్య దాడిని లీక్ చేసేసిన మహాసేన రాజేష్. ఈయన హెడ్డింగ్లు భలే పెడతాడులే, ఏదో జరిగిపోతుంది అనేటట్టు హెడ్డింగ్లు పెడతాడు. ఇవన్నీ నా మీదే, ఇవన్నీ నా మీదే.
ఏమండి నా మీద వైసీపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, ఏమిటండి ఇది? అట్ the same time Janasena వాళ్ళు కూడా, నాకు లింకులు దొరకలేదు కానీ ఈ మధ్య జనసేన పార్టీ మిత్రులు కూడా నా మీద అలాగే వీడియోస్ చేశారు. నేను పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య థియేటర్స్ మీద అటాక్ జరిగింది కదా, అప్పుడు పవన్ కళ్యాణ్ ఎదుగుదల నీకు పట్టదు, నువ్వు కమ్మోడివి, నువ్వు టీడీపీ వాడివి, జనసేన వాడికి కోపం వస్తే నన్ను టీడీపీ వాళ్ళు అంటారు, టీడీపీ వాళ్ళకి కోపం వస్తే నన్ను వైసీపీ వాళ్ళు అంటారు, వైసీపీ వాళ్ళకి కోపం వస్తే నేను టీడీపీ వాళ్ళు అంటారు. వీళ్ళందరూ కలిపి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు అప్పుడప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ గారు అభిమానివి, నువ్వు కాపు కులస్తుడివి అంటారు. నా కులం ఏంటో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. సో సరే, ఇలా నా మీద చాలామంది రకరకాల సందర్భాల్లో వీడియోస్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇదే టీడీపీ మీడియాస్లో, ఇదే టీడీపీ సోషల్ మీడియాస్లో నా మీద ఇంకా చాలా వచ్చాయి, మీరు చూసే ఉంటారు. ఇదిగోండి, గుండు సూది శ్రీనివాస్కే సూది దింపాడు అని చెప్పి పాప్కార్న్ వీడియో ఎక్కడో వచ్చింది, కామన్ మ్యాన్ స్లామ్స్ అని చెప్పి నా మీద చేశారు, నా ఫోటో పెట్టి మరి. ఇలా అంటే నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, నా మీద అన్ని పార్టీల వాళ్ళ దాడి జరుగుతోంది, నేను దీన్ని పట్టించుకోను. ఇది నాకు ఈ దాడి ఇది ఏకముక్కతో సమానం. ఏ రాజకీయ పార్టీ యూట్యూబ్ ఛానల్స్ నా మీద చేసినా సరే, మరి నువ్వెందుకు కౌంటర్ చేస్తున్నావు అని మీరు అడగొచ్చు. నీకు ఏకముక్కతో సమానమైనప్పుడు నువ్వెందుకు కౌంటర్ చేస్తున్నావు, నువ్వెందుకు వీడియోలు చేస్తున్నావు అనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకు చేస్తున్నానంటే మన సబ్ నిజంగా మన సబ్స్క్రైబర్స్, మన సబ్స్క్రైబర్ అనే కాదు, ఏ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా, ఏ యూట్యూబ్ ఛానల్ ఫాలోయర్స్ కూడా రియాలిటీలో ఉండట్లా. అరే నన్ను వేరే వాడు టార్గెట్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ కింద వాడొక భావజాలాన్ని రుద్దుతూ వీడియోస్ చేస్తాడు, ఆ భావజాలానికి తగ్గట్టు కామెంట్లు వస్తాయి. సో ఆ కామెంట్లు పట్టుకొని అన్న కామెంట్లు కూడా నీకు వ్యతిరేకంగానే వస్తున్నాయన్నా, నువ్వు చూడన్నా, నువ్వు చూడన్నా, నువ్వు కౌంటర్ చేయన్నా అంటే నేనేం చెప్తా? ఇప్పుడు tech Prasad Prasad tech video channel ఉంది కదా, అతను అండ్ సాయి కృష్ణ వాళ్ళిద్దరికి జరిగిన వివాదం మీకు తెలుసు కదా. సాయి కృష్ణ ఛానల్లో సాయి కృష్ణకి సంబంధించిన పాజిటివ్ కామెంట్లు వస్తున్నాయి, టెక్ ప్రసాద్ ఆయనకు సంబంధించినవి. వీళ్ళిద్దరు కాంట్రవర్సీ మీద వీడియోస్ చేసిన వాళ్ళకు వేరే కామెంట్లు. అంటే అక్కడ వాళ్ళొక భావజాలాన్ని రుద్దితే దానికి తగ్గట్టు కామెంట్లు వస్తాయి. ఎందుకంటే మనం ఒక వీడియో చేస్తే ఆ వీడియో ఏ ఎవరికి అనుకూలంగా ఉంది అనేది చూసుకొని యూట్యూబ్ ఆల్గారిథం వాళ్ళకి రిఫర్స్ చేస్తుంది, వాళ్ళకి సిఫార్సు చేస్తుంది, వాళ్ళు ఆ వీడియోని చూసి అది కామెంట్ చేస్తారు. అంతెందుకు, నా వీడియోలు వైసీపీ గ్రూపుల్లో హైలైట్ అవ్వట్లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూపులు నా వీడియోను వైరల్ చేయట్లేదా? మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి గారి బ్యాచ్ కావచ్చు, పల్నాడు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ప్రకాశం వైఎస్ఆర్సీపీ కావచ్చు, చాలా చోట్ల వైసీపీ గ్రూపుల్లో నా వీడియో ఎంత వైరల్ అయింది, ఎన్నిసార్లు వైరల్ అయింది? మరి అప్పుడు నేను కరిసీన్ని కాదా? అప్పుడు నేను టీడీపీ వాడిని కాదా? ఏం మాట్లాడుతున్నారండి?
సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను ఎవరికీ లొంగను. నాకు ఎన్నికలకు ముందు వైసీపీ వాళ్ళు ఆఫర్ పెట్టారు, టీడీపీ వాళ్ళు ఆఫర్ పెట్టారు. నేను వైసీపీ ఓడిపోవాలని కోరుకున్న మాట వాస్తవం. ఇప్పటికీ కూడా వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాకూడదని కోరుకుంటున్న మాట కూడా వాస్తవం. ఎందుకంటే వైసీపీ రాజకీయ విధానాలు బాగాలేవు. నేను చెప్పింది ఎవరికి అర్థం కావట్లా, అంటే నన్ను టార్గెట్ చేసే వాళ్ళకి అర్థం కావట్లా. నేను వైసీపీని నేను ఎందుకు వ్యతిరేకిస్తున్నా? వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. ఉదాహరణకు ఒకటి, ఇప్పుడు విశాఖపట్నంలో ఉర్సా క్లస్టర్స్కి ఎకరా యాభై లక్షలకి అండ్ ఎకరా కోటి రూపాయలకి ల్యాండ్ ఇచ్చారు కదా, అది తప్పే. ఎందుకంటే అక్కడ పది కోట్ల విలువైన భూమి యాభై లక్షలకి ఎలా ఇస్తారు? పాతిక కోట్ల విలువైన భూమి కోటి రూపాయలకి ఎలా ఇస్తారు? అది వైసీపీ ప్రశ్నించాలి, అవునా? అక్కడ భూమి వాల్యూ ఇది, కానీ మీరు ఇచ్చింది ఇదే అని. వైసీపీ ఏం చేస్తుంది? తొంభై తొమ్మిది పైసలకే భూమి ఇచ్చారు, తొంభై తొమ్మిది పైసలకే భూమి ఇచ్చారని ఒక ఫేక్ ప్రచారం అందుకుంది. చూసారా, తప్పు జరుగుతుంది. ఆ తప్పుని వైసీపీ వాళ్ళు వికృత ప్రచారం చేస్తున్నారు. తప్పుని తప్పుగా చెప్పేది నేను. ఎస్, వర్షా క్లస్టర్స్కి భూమి ఇవ్వడం తప్పే, యాభై లక్షలకి కోటి రూపాయలకి ఇవ్వడం తప్పే అనేది నేను. తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చారు అని అబద్ధం చెప్పేది వైసీపీ. నేను కూడా తొంభై తొమ్మిది పైసలకు వర్షా క్లస్టర్స్ భూమి ఇచ్చారని చెప్తే నేను వైసీపీ వాళ్ళకు మంచోడిని. అసలు ఆ వర్షా క్లస్టర్స్కి భూమి ఇవ్వడం మంచిదే, వాళ్ళకి అలాగే భూమి ఇవ్వాలి అని చెప్తే నేను టీడీపీ వాళ్ళకి మంచోడిని. సో ఇక్కడ నేను వైసీపీ వాదన సమర్థించట్లా, ఎందుకంటే ఫేక్ వాదన. అక్కడ టీడీపీ వాదన నేను సమర్థించట్లా, ఎందుకంటే వాళ్ళకి అంత భూమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ కంపెనీకి అంత స్టాండర్డ్స్ లేవు. సో ఇద్దరిని నేను వ్యతిరేకించాను కాబట్టి ఇద్దరికి నేను శత్రువుని. ఇలా చాలా వ్యవహారాల్లో నేను అందరికీ శత్రువునయ్యా, కానీ నేను ఏ ఒక్కరికి వ్యక్తిగతంగా శత్రువుని కాదు. అంతెందుకండి, రీసెంట్గా నేను ఒక వీడియో చేశానండి, కూటమి వారి మధ్యాంధ్ర. పచ్చిగా చెప్తున్నా, ఈ వీడియో రికార్డ్ చేసి ఎవరికి పంపించుకుంటారో పంపించుకోండి. కూటమి వారి మధ్యాంధ్ర పచ్చి నిజాలు చెప్తారండి అని ఒక వీడియో చేశాను. ఈ వీడియో దాదాపుగా ఫిఫ్టీన్ డేస్ అయింది. ఈ వీడియోలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి, ఓకే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం కుంభకోణం జరిగింది అంటున్నారు, ఓకే, మరి కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా మద్యంలో స్కామ్స్ జరుగుతున్నాయి కదా, ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతున్నారు, బెల్ట్ షాపులు ఉన్నాయి, రేయింబాబుల్లో అమ్మేస్తున్నారు కదా అని చెప్పి నేను వీడియో వచ్చేసి ప్రూఫ్స్ కూడా చూపించాను. ఈ వీడియోలో ప్రూఫ్స్ కూడా చూపించాను. దాంతో సరే చెప్పేస్తున్నా, ఏదైతే అదే జరగని. నాకు ఫస్ట్ లోకల్లో ఒక జిల్లాలో ఉన్న మద్యం సిండికేట్ నాకు లైన్లోకి వచ్చారు. అన్న మీరు వీడియోస్ చేశారు, మీరు చేసిన వీడియో వాస్తవమే, నిజంగానే మీరు కరెక్ట్గానే చెప్పారు, కానీ ముల్లెల్లి ఆకు మీద పడినా ఆకు వచ్చి ముళ్ళు మీద పడినా ఆకుకే బొక్క. అలా మీరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అవినీతిని చెప్పినా ఎమ్మెల్యేల అవినీతిని చెప్పినా సరే వాళ్ళు అంతిమంగా టార్గెట్ చేసేది మమ్మల్నే, కాబట్టి మీరు దయచేసి వీడియోస్ చేయొద్దు. మా జిల్లాలో ఇన్ని షాపులు ఉన్నాయి, ఒక్కొక్క షాప్కి ఇంత చొప్పున మీకు నెలకి ఇంత ఇస్తామని ఆఫర్ పెట్టారు.
పెట్టారు. నోవే, వద్దు, నాకు ఒక రూపాయి కూడా వద్దు, మీరు ఎంఆర్పీలకు అమ్మండి, మీ దగ్గర వాళ్ళు డబ్బులు అడిగితే నాకు చెప్పండి, నేను మళ్ళీ వీడియో చేస్తా. మహా అయితే నన్ను కొడతారు, లేదా నా మీద నా మీద కేసులు పెట్టి జైల్లో పెడతారు, లేదా నన్ను లేకుండా చేస్తారు మద్యం మాఫియా తలుచుకుంటే. చేసుకొని పర్వాలా, కానీ మీరు ఎంఆర్పీలకే అమ్మండి. ఎంఆర్పీ కంటే ఎక్కువ అమ్మని ఎవరైనా ప్రెజర్ చేస్తే నాకు చెప్పండి, నేను వీడియో చేసేస్తా, నో నో ప్రాబ్లం, నేను ఎటువంటి ఒత్తిడికి లొంగను అని చెప్పా చెప్పాను ఇదే మాట చెప్పాను. సో అలాగే నేను లొంగల. నాకు మొత్తం మీద ఆ జిల్లాలో నూట యాభైకి పైగా షాపులు ఉన్నాయని చెప్పి ఒక్కో షాపు నుంచి నెలకు వెయ్యి రూపాయలు చొప్పున తీసి నెలకు లక్షన్నర ఇస్తామన్నారు. నేను తీసుకోలేదు, వద్దన్నాను. అసలు నాకు రూపాయి కూడా వద్దండి, నాకు యూట్యూబ్ నుంచి ఒక అమౌంట్ వస్తుంది, నాకు చాలు అని నేను చెప్పాను. ఆ తర్వాత ఇంకో మూడు రోజుల తర్వాత స్టేట్ మొత్తం నుంచి ఒక నెట్వర్క్ నాకు లైన్లోకి వచ్చింది. వాళ్ళు నడిపిస్తున్న స్టేట్ నెట్వర్క్ నాకు లైన్లోకి వచ్చింది. భారీ ఆఫర్ పెట్టారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే మద్యం మీద వీడియోలు చేయొద్దు, మద్యంలో జరుగుతున్న స్కామ్స్ మీద మీరు పట్టించుకోవద్దు, వీడియోలు చేయొద్దు అని అడిగారు. నేను నోవే, వద్దండి, మీరు ఎంఆర్పీలకు అమ్మండి, మీరు as per rule of law వెళ్ళండి, నాకు నచ్చినట్టు నేను వీడియోస్ చేస్తాను, నా జోలికి రావద్దు, అది నా ఛానల్, నా సబ్స్క్రైబర్స్కి నేను నిజం చెప్పాలి. సో ప్రతి నెల ఈ మద్యంలో జరుగుతున్న దందా అవినీతి మీద నేను వీడియోలు చేస్తాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరుగుతున్న సారీ మద్యం స్కామ్ని బయటకు తీస్తున్నప్పుడు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న మద్యం స్కామ్లు ఎవడో ఒకటి చెప్పాలిగా, నేను చెప్తా. నన్ను మీరు చట్టబద్ధంగా ఎదుర్కొంటారా, కేసులు పెట్టుకోండి, నేను ఆధారాలతోనే చెప్తా అని చెప్పి నేను పచ్చిగా చెప్పేశా. చాలా పెద్ద ఆఫర్ ఇచ్చారు, తిరస్కరించా. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే నిజంగా నేను కొన్ని కొన్ని వీడియోస్ ఆపేస్తే నాకు భారీగా డబ్బులు వస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ వ్యూస్ వచ్చే ఛానల్ మంది, తెలుసా విషయం? మన channels A P one seventy five GunduSoodhi channel కలిపి రోజుకి అరౌండ్ ఒక ఎనిమిది లక్షల వ్యూస్ వస్తాయి. అంటే పాత వీడియోలు, అంతకుముందు వీడియోలు, అంతకుముందు వీడియోలు అన్నీ కలిపి వచ్చే వ్యూస్ చెప్తున్నా. రోజుకి అరౌండ్ ఎనిమిది లక్షల వ్యూస్ రెండు ఛానళ్ళు కలిపి. సో దానివలన నాకు అది నా కష్టం కావచ్చు, నా Content కావచ్చు, మీరు చూపే ఆదరణ కావచ్చు, సబ్స్క్రైబర్స్గా మీరు నాకు ఇస్తున్న సపోర్ట్ కావచ్చు, దానివలన నాకు రెవెన్యూ కూడా బాగానే వస్తుంది. సో ఇక్కడ నేను నా రెవెన్యూ అండ్ నా వ్యవహారాలు కూడా చెప్తున్నా. నన్ను టార్గెట్ చేస్తున్న జర్నలిస్ట్ శంకర్ గారు కానీ, లేదా మహాసేన రాజేష్ గారు కానీ, లేదా బీసీ రెడ్డి గారు కానీ, లేదా ఆయన ఎవరు ఇంకొక ఆయన ఉంటాడు ప్రదీప్ అని, అతను నన్ను కర్రీసీన్ అని పేరు పెట్టింది అతనే. అది వైసీపీ గ్రూపుల్లో బాగా ఫేమస్. నేను కర్రీసీన్ అయిపోయా. నేను యాక్చువల్లీ చామన చాయిగా ఉంటాను, అంత కర్రీగా ఏమి ఉండనులే. అఫ్కోర్స్ కర్రీ అయినా పర్లే, ఈ రాష్ట్రంలో నల్ల ఏంటది మన ప్రపంచంలో నల్ల జాతీయులు తెల్ల జాతీయులు ఉన్నట్టు నేను నల్ల జాతికి చెందినవాడిని అనుకుంటా, నాకేమీ అభ్యంతరం లేదు. వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, కర్రీసీన్ అనుకునే వాళ్ళకి చెప్తున్నా. సో నన్ను టార్గెట్ చేసే ఎవరికైనా సరే నాకు టీడీపీ వాళ్ళేమో ఈ బీసీ రెడ్డి గారు అండ్ మహాసేన రాజేష్ గారేమో నేను వైసీపీ కుట్రలో భాగస్వామి, వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుంటా అంటున్నారు. అండ్ నిన్న చేసిన జర్నలిస్ట్ శంకర్ గారు అండ్ ఇంకొంతమంది వైసీపీ బ్యాచ్ ఏమో నేను టీడీపీ దగ్గర డబ్బులు తీసుకుంటా అంటున్నారు. సో ఎక్కడ నేను డబ్బులు తీసుకుంటానని నేనే చూపిస్తాను. మీరు వీడియో చేసే ముందు, నా మీద ఎవరైనా వీడియో చేసే ముందు నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Seven two zero seven zero seven one two three one ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు నా పాన్ కార్డు, నా కంపెనీ అకౌంట్ డీటెయిల్స్, నా పర్సనల్ అకౌంట్ డీటెయిల్స్, నా యూట్యూబ్ రెవెన్యూ స్క్రీన్ షాట్ మొత్తం మీకు పంపిస్తా. నా ఇంటి అడ్రస్సు, నా స్టూడియో సెటప్ మొత్తం నేను చూపిస్తా, మొత్తం అంతా చూపిస్తా. ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటి, వీడు ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు, వీడికి అసలు భయం లేదేంటి అనుకునేలా ఉంటా. నాకు నిజంగానే భయం లేదు, ఏ విషయంలో నాకు భయం లేదు. నేను భయపడేది కేవలం నా సబ్స్క్రైబర్స్, నా ప్ర మన మన సబ్స్క్రైబర్స్, మన వ్యూయర్స్కే భయపడతా. ఈ మధ్యలో వచ్చి నన్ను టార్గెట్ చేసే గొట్టంగాలకు అసలు భయపడను. చెప్పాను కదా, ఇలా చూస్తా ఇలా. ఎందుకంటే నాకు నిజాయితీ నుంచి వచ్చిన అహంకారం అనుకోవచ్చు, నిజాయితీగా సంపాదిస్తున్నందుకు వచ్చిన బలుపు అనుకోవచ్చు. నాకు బలుపు ఉందా, అహంకారం ఉందా, ఆత్మాభిమానం ఉందా, ఆత్మగౌరవం ఉందా అనేది ఎవరిష్టం వాళ్ళది. నిజంగా నిజాయితీ పరుడికి పొగరు ఉంటుంది అన్నారుగా, అందుకే నేను అలా మాట్లాడుతుంటా, చాలా కఠినంగా మాట్లాడతా, చాలా కఠినమైన వర్డ్స్ వాడుతుంటా ఒక్కోసారి. ఎస్, నన్ను ఎవరు ఏం చేయలేరనే ధీమా, ఎందుకంటే నేను తప్పు చేయలేదు కాబట్టి. నేనే కనుక మద్యం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే వాళ్ళ మీద వీడియో చేస్తే ఊరుకుంటారా? వచ్చి జీమెత్తంతా వెనక్కి వచ్చి ఎవడరా నువ్వు మా దగ్గర డబ్బులు తీసుకొని మా మీద వీడియో చేస్తావని. నేనే కనుక టీడీపీ వాళ్ళ దగ్గర వీడియోస్ తీ డబ్బులు తీసుకొని ఆ ప్రభుత్వం నిన్నగాక మొన్న ఒక వీడియో చేశాను, నారా లోకేష్ గారు మీరు రెండు శాఖల్లో ఫెయిల్ అని, దేశంలో అట్టడుగును మనం సిగ్గుపడాల్సిన విషయం అని. ఇదిగోండి, గురువులకు తలవంపులు, పదో తరగతి మూల్యాంకనం మీద రెండు పార్టీలది తప్పు అని చెప్పా. ఏ ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో ఉన్నట్టుంది. లోకేష్ గారి రెండు రెండు శాఖల్లో కూడా ఆయనకి ఇబ్బంది ఉంది అని చెప్పి లోకే వేరే ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో ఉంది, వీలైతే చూడండి. నిన్నగా మొన్నే చేశాను. అంటే నేను టీడీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని టీడీపీ వాళ్ళ మీద అలా వీడియో వచ్చేస్తే ఊరుకుంటారా? కేసు పెట్టి బొక్కలో వేయరా? వేస్తారా లేదా? పిచ్చి పిచ్చి కేసులు ఏవో పెడతారా లేదా? అఫ్ కోర్స్ ఇప్పటికీ పెడతారు. నేను ఇలా వీడియోస్ చేసినంతకాలం ఊరుకోరు కూడా. అయితే నాకు డబ్బులు ఇచ్చి వీడియో చేయించుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. నాలాంటి వాడికి అస్సలు ఇవ్వరు. ఏదో వాళ్ళ మాట విని వాళ్ళ చెప్పు చేతల్లో ఉండే వాళ్ళకి ఇస్తారు తప్ప నాలాంటి నేను స్ట్రైట్గా మాట్లాడే, బోల్డ్గా మాట్లాడే నాలాంటి వాడికి ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఏ పార్టీ వాళ్ళైనా ఎందుకు ఇస్తారు?
అసలు తీసుకునే చెయ్యి అంటే అడుక్కునే చెయ్యి. అలా మనకెందుకు, మనం ఎందుకు ఉండాలి? అందులో ఒక రాజకీయ నాయకుల దగ్గర పొలిటీషియన్స్ are like snakes, ఎప్పుడు కాటేస్తారో తెలియదు. వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ ఏంటి? వాళ్ళ దగ్గర మనం తీసుకొని వాళ్ళకి సపోర్ట్గా వీడియోలు చేయడం ఏంటి? సిగ్గు లజ్జ ఉండాలిగా, మనం మనుషులుగా పుట్టినందుకు ఆత్మాభిమానం ఆత్మగౌరవం ఉండాలిగా. ఈవెన్ నన్ను ప్రశ్నిస్తున్న వాళ్ళకి చెప్తున్నా, నా మీద వీడియోలు చేస్తున్న వాళ్ళకి చెప్తున్నా, ఒక్కసారి మీరు మీ మీ అద్దంలో చూసుకొని మీ నిజాయితీని మీరు ప్రశ్నించుకోండి, మీరేంటో మీరు ప్రశ్నించుకోండి, మీరు ఏ పార్టీకి అనుకూలమో ప్రశ్నించుకోండి. ఇప్పటికీ నేను టీడీపీ అనుకూలమని అనుకున్న వాళ్ళ వాళ్ళ కర్మ. నాకు వైసీపీ అంటే విరక్తి, ఎస్ ఒప్పుకుంటా, అంతే తప్ప టీడీపీని నేను I don't care T D P or Janasena and any party, ఏ పార్టీని నేను లెక్క చేయను. వైసీపీ అంటే వ్యతిరేకత, ఎందుకంటే వారు మరీ అబద్ధ బతుకులో ఉన్నారు కాబట్టి ఆ అబద్ధాల నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. అరే తమ్ముడు, మీరు అబద్ధాల్లో ఉన్నారా, మీరు మీ నాశనం అయిపోతారా, మీరు మరీ గొర్రెల్లా వెళ్ళిపోతారా, మీరు బయటకు రండి, అది వాస్తవం, ఇది మీ పార్టీ వాళ్ళు చెప్తున్నది, ఇది అక్కడ జరిగింది ఇది అని నేను చెప్తా. సో అలా చెప్పినందుకు నేను చాలామందికి శత్రువులు అవుతున్నా. సో ఇక్కడ నన్ను టార్గెట్ చేసే ముందు ఇదిగోండి నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, నేనే మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తానండి. ఇదిగో డైలీ వ్యూస్ నాకు ఆరు లక్షల నుంచి పది లక్షల వ్యూస్ వస్తాయి డైలీ యూట్యూబ్లో, రెండు ఛా మూడు ఛానల్స్ నుంచి కూడా. టోటల్ సబ్స్క్రైబర్స్ సుమారుగా ఏడు పాయింట్ రెండు లక్షల మంది ఉన్నారు. ఇది వ్యూస్ వస్తాయి. నాకు మంత్లీ రెవెన్యూ నాలుగున్నర లక్షల నుంచి ఐదున్నర లక్షల వరకు యూట్యూబ్ నుంచి అఫీషియల్గా వస్తుంది. ఇది కాకుండా నాకు ఇంకా ఏ మార్గంలోనూ కూడా రెవెన్యూ రాదు. ఇంతకుముందు డిజిటల్ మార్కెటింగ్ ఉండేది, కొంతమంది పొలిటీషియన్స్కి, ఈవెన్ వైసీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్ Content వాళ్ళకి స్పీచ్ ఇవ్వడం కానీ పోస్టర్లు ఇవ్వడం కానీ చేసేవాళ్ళం. ప్రస్తుతానికి అది ఆపేసాం, ప్రస్తుతానికైతే అది చేయట్లేదు, ఎందుకంటే ఎలక్షన్ సీజన్ కాదు. నేను కూడా మళ్ళీ ఎవరితో అయినా వెళ్తుంటే వాళ్ళతో ఏంటది వీడియోస్ చేయలేకపోతున్నా, కొంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి అది ఆపేసామన్నమాట. సో ఇది తప్ప నాకు ఇంకేమైనా నా అకౌంట్లో పడుతున్నా, లేదు క్యాష్ రూపంలో వస్తుందన్నా నా ఇంటికి రావచ్చు. అన్న నీ మీద నేను వీడియోలు చేయాలనుకుంటున్నాను, మీ ఇంటికి మేము వచ్చి చెక్ చేసుకుంటాము, మీ స్టూడియో చెక్ చేస్తాము, మీ లైఫ్ స్టైల్ చెక్ చేస్తాము అని రావచ్చు. సో నెలకింత వస్తున్నప్పుడు మీకు తెలుసో లేదో రెండు వేల నాలుగు అంటే కరెక్ట్గా ఒక ఇరవై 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 రెండు సంవత్సరాల కిందట నేను నెలకి నాలుగు వందల రూపాయలకి ఒక సేల్స్ బాయ్గా పనిచేసాను ఒక షాప్లో. ఆ తర్వాత రోజుకి ఇరవై రూపాయల కూలీకి పెయింటర్గా పనిచేశాను. అక్కడ నుంచి స్టార్ట్ అయిన వాడిని నేను. సో నాకు డబ్బు విలువ తెలుసు, ఎలా దాచుకోవాలో తెలుసు, ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు, ఎలా బతకాలో తెలుసు. సో నాకు ఏది కిందకు వెళ్ళడం తెలుసు, పడడం తెలుసు, లేవడము తెలుసు, పడిపోవడము తెలుసు, లేవడము తెలుసు, ఎలా పడాలో తెలుసు, ఎలా లేవాలో తెలుసు. సో డబ్బులు మనం ఒకరి దగ్గర తీసుకుంటే, ఉచితంగా తీసుకుంటే దానివలన ఎంత సిగ్గుపడాలి, ఎంతగా ఆత్మాభిమానం వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాలనేది కూడా తెలుసు. ఎందుకంటే నాకు గత ఇరవై రెండు సంవత్సరాలు నాకు నా లైఫ్లో చాలా నేర్పించింది. నాకు నా లైఫ్ నా లైఫ్ స్టైల్ ఎవ్వరికీ తెలియదు, నేనేం చేశాను, ఎలా వచ్చాను ఎవ్వరికీ తెలియదు, నేను ఈనాడులోకి ఎలా ఎంటర్ అయ్యాను ఎవ్వరికీ తెలియదు.
నా మీద కామెంట్ చేస్తున్న వాళ్ళకి ఎవరికి తెలియదు నా పర్సనల్ విషయాలు ఏమో తెలుసా, నా కులం ఏంటో తెలుసా, అట్లీస్ట్ ఎవరికి తెలియదు. ఎందుకంటే యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి చెప్పకూడదు కాబట్టి. కానీ ఎవరైనా నన్ను టార్గెట్ చేయాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మా టీం ఎవరైనా లిఫ్ట్ చేస్తే నాకు ఇస్తారు. ఇదిగో నేను పలానా వ్యక్తిని మీ మీద వీడియో చేయాలనుకుంటున్నా, మీ గురించి నాకు కావాలి అని చెప్పండి, ఇస్తాను, వెరిఫై చేసుకోండి. నేను నా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తా, పాన్ నెంబర్ ఇస్తా, కంపెనీ డీటెయిల్స్ ఇస్తా. ఇదిగో దీనికి నేను జిఎస్టీ కడుతున్నా. యూట్యూబ్ వాళ్ళు సాధారణంగా జిఎస్టీ కట్టరు, కానీ నేను జిఎస్టీలో రిజిస్టర్ అయ్యి ఉన్నా. జిఎస్టీలో ఇంత నాకు నెలకి ఎంత వచ్చిందని చూపిస్తా. కాకపోతే నిల్ రిటర్న్స్, యూట్యూబ్ నుంచి రెవెన్యూ అనేది నిల్ రిటర్న్స్ జిఎస్టీలో. లేదు జిఎస్టీ కట్టాలన్నా కట్టేయమంట. అలాగే ట్యాక్స్ కడతా, నాకు ఇంత ఇంత వస్తుంది కదా. సో దీనిలో మన ఖర్చులు ఉంటాయి కదా, ఛానల్ మెయింటెనెన్స్కి, స్టాఫ్ మెయింటెనెన్స్కి ఖర్చులు ఉంటాయి కదా. ఆ ఖర్చులు పోగా ఉన్న ప్రాఫిట్ని నేను ప్రాఫిట్గా చూపిస్తాను, చూపించి ట్యాక్స్ కడతా, ఎంత కట్టాలో అంత కడతాను. సో ఇది కాకుండా ఇంకేదైనా నువ్వు అలా ఉంది, నీకు వాళ్ళ దగ్గర నుంచి ఎంత వచ్చింది, ఈ పార్టీ నుంచి ఎంత వచ్చింది అని అనుకుంటున్నారా? అలా అనుకునే వాళ్ళు ప్రూవ్ చేయండి, అది తీసుకెళ్ళిపోండి. నా ఛానల్ కూడా ఇస్తాను, తీసుకెళ్ళిపోండి. నిజంగా చెప్తున్నా, నా ఛానల్ కూడా ఇస్తాను, తీసుకెళ్ళిపోండి. ఎందుకంటే ఇంత పెంట సమాజంలో నేను ఉండలేను. I mean ఇంత పెంట వ్యవస్థలో నేను భాగం కాలేను. దీని నుంచి బయటికి వెళ్ళిపోయి వేరేది ఏమైనా చేసుకుంటా. నెలకి యాభై వేలు వచ్చినా నేను బతకగలను, నెలకు లక్ష రూపాయలు వచ్చినా బతకగలను. సో అంటే నేను చాలా కింది స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నాకు నా లైఫ్ స్టైల్ నేను మార్చుకోగలను అవసరాన్ని బట్టి. అఫ్ కోర్స్ నాకు విపరీతమైన కామన్ సెన్స్ ఎక్కువ. నేను సేవింగ్స్ చేస్తూ రకరకాల బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తూ రకరకాల బిజినెస్లు కూడా ఆలోచిస్తున్న వాడిని. కాబట్టి యూట్యూబ్ ఒక్కటే నాకు ఆధారం కాదు. ఏదో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, పలానోడి దగ్గర డబ్బులు తీసుకొని ఆడికి ఫేవర్గా వీడియోలు చేద్దాం, పలానోడిని బ్లాక్మెయిల్ చేసి ఆడిని బెదిరించి ఆడికి కంట్రోల్ చేద్దాం, ఆడిని గుప్పిట్లో పెట్టుకుందాం అనే పనికి మాలిన బుద్ధి నాకు ఉండదు ఉండదు ఆ అవసరం లేదు. కాబట్టి నేను చెప్తున్నది ఏంటంటే ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఊరికూరికే ఈడెవడో ఉన్నాడు కదా నా మీద వీడియో వచ్చేసి నా తమ్నేల్, నా ఫోటో తమ్నేల్లో పెడితే వాళ్ళకు వ్యూస్ వస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైయెస్ట్ వ్యూస్ వచ్చే ఛానల్ మనది. ఎవరైనా ఎక్కువనైనా టాప్లో ఉంటే వాడిని వెనక్కి లాగడానికి చాలామంది ట్రై చేస్తారు, వాడిని డిఫేమ్ చేయడానికి చాలామంది ట్రై చేస్తారు. నాకు తెలుసు, నా నాకు ఎంతమంది శత్రువులుగా, నన్ను ఎంతమంది శత్రువులుగా చూస్తున్నారో నాకు తెలుసు. కానీ నాకు ఎవ్వరూ శత్రువులు లేరు, నాకు ఏ ఒక్కరూ శత్రువులు కాదు. ఈవెన్ వైసీపీ కూడా వాళ్ళ రాజకీయ విధానాలు మార్చుకుంటే, వాళ్ళు సరైన దారిలోకి వస్తే నేను వాళ్ళ వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేస్తాను, వాళ్ళని కూడా అప్రిషియేట్ చేస్తాను. నేను కేవలం నా వీడియోస్ ఎలా ఉంటాయంటే video based, subject based videos చేస్తాను తప్ప పార్టీ బేస్డ్ వీడియోస్ చేయను. అందుకే నాకు ఏ పార్టీ వాళ్ళు నన్ను అప్రిషియేట్ చేయరు, ఏ పార్టీ వాళ్ళు నన్ను తిట్టకుండా కూడా ఉండరు. అంటే నేను సబ్జెక్ట్ బేస్డ్ వీడియోస్ చేస్తా. మద్యం అందులో సబ్జెక్ట్ బేస్డ్. ఇప్పుడు నిన్న శాతవాహన కాలేజు విజయవాడలో కూల్చేశారు, అది తప్పే. కాసేపట్లో వీడియో చేస్తా, చాలా స్ట్రాంగ్గా చేస్తా.
ఆలపాటి రాజా గారు ఒక శాతవాహన కాలేజీలో ఏదో సమ్ ఇష్యూస్ ఉన్నాయి. సో వారం రోజుల కిందట అతన్ని కిడ్నాప్ చేశారు, అతను దారిలోకి రాలేదని నిన్న కూల్ చేశారు. ఇప్పుడు దాని మీద వీడియో చేస్తాను, చెయ్యాలి, వాస్తవం ఏంటనేది కనుక్కుంటా. అక్కడ వాస్తవం ఒక్కొక్కడు ఒకలా చెప్తాడు, వైసీపీ వాడు ఒకలా చెప్తాడు, టీడీపీ వాళ్ళు ఒకలా చెప్తాడు. నేను చేసినప్పుడు ఒకదానికి కమిట్ అయ్యి ఉంటా, నాకు తెలిసిన వాస్తవం ఒకటి ఉంటుంది, అది వీడికైనా నచ్చకపోవచ్చు, వాడికైనా నచ్చకపోవచ్చు. వాడికి నచ్చితే వీడు తిడతాడు, వీడికి నచ్చితే వాడు తిడతాడు. అటువంటి రిస్క్ జోన్లో నేనున్నా కాబట్టి నన్ను ఎవడైనా తిడితే నేను ఎందుకు పట్టించుకోవాలి? పట్టించుకోను. మళ్ళీ చెప్తున్నా, నా మీద ఎవరు వీడియోస్ చేసినా నేను నాకు ఏక ముక్కతో సమానం, నేను పట్టించుకోను. కానీ నా సబ్స్క్రైబర్స్కి నా వ్యూయర్స్కి కూడా నేను అదే చెప్తున్నా, మీరు పట్టించుకోవద్దు. నా మీద వస్తున్న కామెంట్లు మీరు పట్టించుకోవద్దు, నా మీద చేస్తున్న వీడియోస్ మీరు పట్టించుకోవద్దు. అన్న నీ మీద వీడియో చేశాడు, అన్న నీ మీద వీడియో చేశాడు, నీకు వ్యతిరేకంగా కామెంట్లు వస్తున్నాయి, అలాగే వస్తాయిరా, అలాగే కామెంట్లు వస్తాయి. ఇప్పుడు నా మీద ఇంకెవరైనా వీడియో, నేను ఇప్పుడు వీడియో చేశా, నా కింద చాలా కామెంట్లు వస్తాయి, అన్న సూపరు, అన్న నువ్వు సూపరు, అన్న నువ్వు కరెక్ట్, అన్న నువ్వు సూపర్ అని వస్తాయి. రేపు పొద్దున్న ఇదే వీడియోకి ఇంకెవడో కౌంటర్ ఇస్తాడు, అక్కడ అవే కామెంట్లు వస్తాయి. ఆ గుండు సూదిగాడు వేస్ట్ గాడు, గుండు సూదిగాడు వేస్ట్ గాడు, గుండు సూదిగాడు అటువంటి వాడు, కర్రీసీన్ గాడు అటువంటి వాడు, blackmailer, T D P agent, Janasena agent, అటువంటి కామెంట్లే వస్తాయి. అంటే ఇక్కడ యూట్యూబ్ ఆల్గారిథం ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలియదు కాబట్టి చెప్తున్నా. యూట్యూబ్లో ఫాలోయర్స్ కూడా చూడండి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఒకళ్ళు ఎవరో ఎమోషనల్గా పెట్టి ఫేస్ పెట్టి డబ్బులు అడిగితే అందరు ఇచ్చేస్తారు, ఇస్తారు. ఎందుకంటే నమ్ముతారు ఫాలోయర్స్, అక్కడ వాళ్ళు నమ్ముతారు, వాళ్ళు చేసే Content నమ్మి కింద కామెంట్స్ చేస్తారు. ఆ కామెంట్స్ చూసి ఎమోషన్ అయిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు యూట్యూబ్ ఛానల్స్ చూసి అందులో కామెంట్లు చూడడం వరస్ట్ తెలుసా. కామెంట్లు చూడకూడదు, కామెంట్లో రకరకాలుగా వస్తాయి, అవి చూడాల్సిన పనే ఉంది. కామెంట్లో ఒక్కొక్కడు ఒకలా పెడతాడు. సో సమాజంలో, మన సమాజంలో గొర్రెలు చాలా ఉన్నాయి. ఆ గొర్రెలకు బుద్ధి మందబుద్ధి ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు వాళ్ళని వదిలేయాలి. అదంతా పట్టుకొని నీ మీద వీడియో చేశాడు, నీ మీద వీడియో చేశాడు, నువ్వు కౌంటర్ ఎన్ని తెలుసా అసలు. ఈవెన్ ఇప్పటికీ నేను నెట్ ఆన్ చేస్తే నాకు వస్తూనే ఉంటాయి. ఇప్పటికి నేను నెట్ ఆన్ చేస్తే ఆ వీడియో లింక్ పెట్టడం, అన్న దీని కింద కామెంట్స్ చూడు నీ మీదే వచ్చాయి అని చెప్పడం, ఏం చెప్తాను నేను? సో అందుకే దయచేసి చేతులు జోడించి చెప్తున్నా, నా మీద ఎవరైనా వీడియోలు చేయాలి అనుకుంటే చేసుకోండి, ఎన్నైనా చేసుకోండి, ఎంతైనా చేసుకోండి. పర్సనల్గా టార్గెట్ చేసుకోండి, ఫ్యామిలీ పరంగా టార్గెట్ చేసుకోండి, ఛానల్ పరంగా టార్గెట్ చేసుకోండి, ఏదైనా. నాకు మళ్ళీ చెప్తున్నా, నాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు ఏమీ బ్యాక్గ్రౌండ్ లేదు. నన్ను ఏదైనా చేస్తే ఏ పార్టీ వాడు రాడు, నాకు అది చాలా స్ట్రాంగ్ నమ్మకం. ఈడంతే ఈడు పోవాలి, ఈడు అలాగే ఉండాలి అని అనుకుంటారు అన్ని పార్టీల వాళ్ళు కూడా. నన్ను ఏమైనా నాకేమైనా అయితే ఏ పార్టీ వాళ్ళు రారు. ఏదో నన్ను దగ్గరగా చూసిన కొద్దిమంది సబ్స్క్రైబర్స్ వస్తారనే నమ్మకం అయితే నాకు ఉంది తప్ప నా ఫ్యామిలీకి పెద్ద బ్యాక్గ్రౌండ్ లేదు.
అసలు పెద్ద బ్యాక్గ్రౌండ్ లేదు. మాకున్న బంధువర్గాల్లో తప్ప నాకు ఇంకెక్కడ బయట బ్యాక్గ్రౌండ్, నేను బయట అసలు నెట్వర్క్ మెయింటైన్ చేయను ఎవరితో కూడా. నేను నెట్వర్క్, నాకున్న పలుకుబడికి నాకు వస్తున్న వ్యూస్కి నేను చాలా పెద్ద నెట్వర్క్ మెయింటైన్ చేయాలి తెలుసా. చాలా పెద్ద నెట్వర్క్ మెయింటైన్ చేయాలి, చాలా హిడెన్ నెట్వర్క్ మెయింటైన్ చేయాలి, చాలా డాబు దర్పాల్లో వెళ్ళాలి. అస్సలు నేను అన్నాను, చాలా లో ప్రొఫైల్లో ఉంటా, చాలా కింది స్థాయిలో ఉంటా. ఎందుకంటే ఇవన్నీ తాత్కాలికం, ఇవన్నీ తాత్కాలికమే. ఇప్పుడు నేను సక్సెస్ అవ్వచ్చు, రేపు పొద్దున్న నేను పడిపోవచ్చు. ఎక్కడో మనిషి అనేవాడు తప్పు చేయకుండా ఉంటాడా? ఏ తప్పు చేసినా నేను పడిపోతా. పడిపోయినప్పుడు ఆనందించడానికి చాలామంది ఉంటారు. నన్ను లేపడానికి ఉండేవాళ్ళకంటే నా చుట్టూ వచ్చి డ్యాన్స్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. పడ్డావా నువ్వు, పడ్డావా నువ్వు, పడ్డావా అని. సో అటువంటి కామన్ సెన్స్, అటువంటి ఇంగిత జ్ఞానంతోనే నేను ఉంటా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలర్ట్గానే ఉంటా. సో నా చుట్టూ ఏం జరుగుతుందనేది తెలుసుకుంటా, అంతే తప్ప నేను ఎక్కడా నెట్వర్క్ మెయింటైన్ చేయను. నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, కమ్యూనిటీ బ్యాక్గ్రౌండ్ లేదు, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఏదో యూట్యూబ్ నుంచి ఈ మధ్య సంపాదిస్తున్నదంతా ఒక ఇల్లు కట్టుకున్నాను, కారు కొనుక్కున్నాను. ఈవెన్ అంతకుముందే నాకు కారు ఉండేది, నేను ఛానల్ పెట్టకముందే నాకు కారు ఉండేది. ఈనాడు నుంచి బయటకు వచ్చిన వెంటనే ఆ వచ్చిన కొంత డబ్బులు ప్లస్ వేరే వెబ్సైట్లో నెలకు డెబ్బై వేలకు జీతానికి చేశాను, ఆ డబ్బులతో కారు కొనుక్కున్నా. ఛానల్ పెట్టాక రెవెన్యూ పెరిగేసరికి ఇంకా మంచి కారు కొనుక్కున్నాను, ప్లస్ ఇల్లు ఉంది, ఇంటికి ఇప్పుడు ఈఎంఐ కడుతున్నాను, కారుకి ఈఎంఐ కడుతున్నాను. సో ఇది నా లిమిటెడ్ లైఫ్ స్టైల్ అనమాట. నాకు వస్తున్న దీంతో నేను ఎలా ఉండాలో అలా ఉన్నాను. కాబట్టి నా మీద ఏడి ఏడవాలన్నా, నా మీద ఏమైనా వీడియోలు చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లేదు లేదు మేము చేస్తాము, మా వాళ్ళు మా పార్టీ వాళ్ళు చేయమన్నారు నీ మీద అంటారా, చెయ్యండి. వీలైతే నా గురించి పూర్తిగా తెలుసుకోండి, ఆ తర్వాత చేయండి. సో నా సబ్స్క్రైబర్స్కి నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరు నా మీద వీడియోస్ చేసినా మీరు పట్టించుకోవద్దు. Thank you.